ఈ యూదుల యొక్క పెళ్ళి ఎలా ఉంటుందంటే, ఒక సంవత్సరం వారికి ఎంగేజ్మెంట్ తర్వాత ఒక సంవత్సరం ఉంటుందన్నమాట. ఈ సంవత్సరంలో ఆ అబ్బాయి వెళ్ళి అమ్మాయికున్న ఇల్లు కట్టుకోవాలి, అన్ని అమ్మాయిని తీసుకుని సిద్ధపరిచి ఇంకొక సంవత్సరం తర్వాత అమ్మాయిని తీసుకెళ్లే ముందు ఈ అమ్మాయి కూడా అబ్బాయి కోసం అబ్బాయికి ఇష్టంగా తన తన్నే సిద్ధపరుస్తారనమాట. మనకి ఇక్కడ రివర్స్ అనుకుంటా. అయినా ఇక్కడ ఆ అబ్బాయి 1 ఇయర్ తర్వాత వచ్చినప్పుడు ఫుల్ ఇల్లు వారి ఆ అమ్మాయిని పోషించడానికి నా దగ్గర అన్నీ ఉందని ప్రూవ్ చేస్తే మాత్రమే ఈ అమ్మాయినే ఆ తండ్రి ఇస్తారు. కానీ ఆ సంవత్సరం లోపు ఈ అమ్మాయి తన భర్తకి నన్ను ఎలా నచ్చుతుందో అది అలాగ తన్ను తను సిద్ధపరచుకుని ఉంటారనమాట. మన తండ్రి కూడా మన పెళ్లి కుమారుడు కూడా అలాగే వెళ్ళి ఉన్నారు. మన కొరకు ఒక ఇల్లు సిద్ధపరచడానికి వెళ్ళి ఉన్నారు. ఆయన మరలా వస్తున్నారు. తన కొరకు వేచి ఉన్న సంపూర్ణంగా తన ఇష్టంగా ప్రిపేర్డ్ సిద్ధపరిచిన తన పెళ్లి కూతురిని తీసుకెళ్ళడానికి ఆయన వస్తున్నారనమాట. మనం అలా సిద్ధంగా ఉన్నారా? లేకపోతే ఇంకా మనం ఏం పొందుకుంటాం పొందుకుంటాం చూసి మాత్రమే కూర్చున్నామా?